తెలంగాణ జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే బీఆర్ఎస్ నాయకుడు మాగంటి గోపీనాథ్ ఆరోగ్యం ప్రస్తుతం అత్యంత విషమంగా ఉన్నట్లు సమాచారం అందింది. గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న గోపీనాథ్ కు నిన్న సాయంత్రం గుండెపోటు రావడంతో ఆయనను గచ్చిబౌలిలోని ఏఐజీ ఆసుపత్రికి తరలించారు. వైద్యులు తెలిపిన వివరాల ప్రకారం ఆయన కార్డియాక్ అరెస్టుకు గురయ్యారు. వెంటనే సిపిఆర్ చేయడంతో గుండె తిరిగి పనిచేయడం ప్రారంభించింది. ప్రస్తుతం ఐసీయూలో వెంటిలేటర్పై చికిత్స అందిస్తున్నారు. గోపీనాథ్ ఆరోగ్యం ఇంకా విషమంగానే ఉందని వైద్యులు తెలిపారు. వచ్చే నలభై ఎనిమిది గంటల్లో ఆయన ఆరోగ్యంపై హెల్త్ బులెటిన్ విడుదల కానుంది. గతంలో కూడా కిడ్నీ సంబంధిత సమస్యలతో ఆసుపత్రిలో చికిత్స పొందిన మాగంటి డయాలసిస్ చేయించుకున్నట్లు సమాచారం. ఈ విషయం తెలిపిన వెంటనే బీఆర్ఎస్ నేతలు హరీష్ రావు, నామా నాగేశ్వరరావు, కేపీ వివేకానంద్ గౌడ్, దాసోజు శ్రవణ్ తదితరులు ఆసుపత్రికి చేరుకుని కుటుంబ సభ్యులను పరామర్శించారు. మీడియాతో మాట్లాడిన హరీష్ రావు మాగంటి కోలుకుంటున్నారు, ఆరోగ్యం మెరుగవుతుందని తెలిపారు. ఇదే సమయంలో తప్పుడు వార్తలు ప్రచారం చేయొద్దని మీడియాను హెచ్చరించారు. విదేశీ పర్యటనలో ఉన్న కేటీఆర్ కూడా ఈ విషయాన్ని తెలుసుకుని వైద్య బృందంతో మాట్లాడి కుటుంబానికి ధైర్యం చెప్పారు. గోపీనాథ్ కు అత్యుత్తమ వైద్యం అందించాలని సూచించారు. మాగంటి గోపీనాథ్ త్వరగా కోలుకుని ప్రజాసేవకు మళ్లీ అందుబాటులోనికి రావాలని రాష్ట్ర వ్యాప్తంగా అభిమానులు, కార్యకర్తలు ఆకాంక్షిస్తున్నారు.